హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ saleem ankuramtv స్వాగతం. మిత్రులారా, గురుకుల ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరికైతే ఉద్యోగాలు రాలేదో వాళ్ళు పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ పక్క వాళ్ళకి వాళ్ళ స్నేహితులు అయినప్పుడు కూడా ఉద్యోగం రావడం చాలా సంతోషకరమైన విషయం అయినప్పుడు కూడా తనకు రాలేదు కాబట్టి ఆ బాధ ఉండనే ఉంటుంది. సో ఏదైనా స్పోర్టివ్ స్పిరిట్లో, కాంపిటీషన్ స్పిరిట్లో పక్క వాళ్ళకి జాబ్ వచ్చినప్పుడు మనకి చాలా గిల్టీనెస్ ఉంటుంది. అప్పుడు ఆ రేసులో ఓడిపోయాం కాబట్టి మళ్ళీ ఎంతో కసిగా పక్క వాళ్ళ మీద గెలవాలి అన్న తపన మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా గురుకులానికి సంబంధించి మీరు మీ స్నేహితులు సమాన హార్డ్ వర్క్ చేసినప్పుడు కూడా కొన్ని మార్కుల వ్యత్యాసంలో మీరు ఉద్యోగాన్ని లాస్ అయ్యారు, వాళ్ళకి జాబ్ వచ్చింది. ఈ పరిస్థితిలో సహజంగానే వాళ్ళని ఎక్కువ అప్రిషియేట్ చేస్తూ ఉంటారు పబ్లిక్. అది బాగా అనీజీగా ఉంటుంది కొద్దిగా మనకి, ఆ నాలుగు రోజులు తప్పదు అది. కానీ అలాంటి సిచ్యువేషన్ కూడా అధిగమించేందుకు, అలాంటి సిచ్యువేషన్ కూడా అంతకన్నా గట్టిగా గెలిచేందుకు మనకున్న ఒక మంచి అవకాశం డిఎస్సి. గురుకులాలో జేఎల్, డిఎల్ వచ్చినా కానీ డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ రావడం చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. అలాంటి స్కూల్ అసిస్టెంట్ని, సో ఎస్జిటి కూడా గుడ్ జాబ్, ఎస్జిటి కూడా కాదు S G T good job. So school assistant కొట్టి మీరు చూపిస్తే గురుకుల వచ్చిన వాళ్ళకంటే కూడా మీరే గ్రేట్గా చెప్పుకుంటారు పబ్లిక్. యాక్చువల్గా చెప్పాలంటే ఏ ఉద్యోగానికి ఆ ఉద్యోగం గొప్ప, దేని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఒక మిత్రుడు డిఎల్ ఫిజికల్ డైరెక్టర్ పోస్టు కొట్టాను నేను, ఇంకో పోస్ట్ ఏదో కొట్టాను, అలాగే స్కూల్ అసిస్టెంట్ కొట్టాను, కొట్టాలనుంది, ఈ మూటిలో ఏది బెటర్ అంటారు అంటే దేని గొప్పతనం దాంది, దేని పనితనం దాంది. ఇక ఈ వీడియోలో డిఎస్సి సంబంధించిన విషయాలు నేను మాట్లాడే ముందు గురుకులాకి సంబంధించిన ఒక ఆపత్తు ఏదవుతుందో అది ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి సంబంధించిన సర్టిఫికెట్స్ అనేవి చెల్లుబాటు ఎలా అవుతాయి, వాళ్ళకి జాబ్స్ ఎలా ఇచ్చారు అని చాలామంది కోర్టుని ఆశ్రయించడం జరిగింది. సహజంగానే వాళ్ళలో ఒక ప్రత్యేక అనుమానం అనేది రావడం సహజం. ఎందుకంటే Acharya Nagarjuna university distance education అనేది కూడా telangana లో నిర్వహించారు కాబట్టి, telangana వాళ్ళు చేరి పాస్ అయ్యారు కాబట్టి, వాళ్ళు ఇక్కడే చేశారు కాబట్టి, ఇక్కడే రాశారు కాబట్టి అన్న ఒక ఒపీనియన్తో ఆ సర్టిఫికెట్ పైన కేసు వేశారు. మరి అలాంటి సర్టిఫికెట్ అనేది ఇప్పుడు వేసిన కేసు ద్వారా ఎఫెక్టబుల్ అవుతుందా, వాళ్ళు రిజెక్ట్ కాబడతారా అంటే, వచ్చిన సర్టిఫికెట్ అనేది నాగార్జున యూనివర్సిటీ నుంచి వచ్చింది. అది రెండు వేల పద్నాలుగు ముందా రెండు వేల పద్నాలుగు తర్వాత అనేది ఎవ్వరికి అవసరమైన విషయమే కాదు. యూజీసీకి అయితే అసలు అవసరం లేదు. ఒక telangana పౌరుడు వేరే రాష్ట్రం యొక్క దూర విద్యా కేంద్రం ద్వారా ఆ యూనివర్సిటీ పరిధిలోనే చేయాలి. ఆ యూనివర్సిటీ పరిధిలోనే ఆ యూనివర్సిటీ సంబంధించిన స్టడీ సెంటర్లో చేరి ఆ యూనివర్సిటీ పరిధిలోనే పరీక్షలు రాయాలి. ఇక్కడ telangana లో పాస్ అయిన వాళ్ళందరూ కూడా స్వతంత్రంగా మేము కరీంనగర్లో ఎగ్జామ్ రాసాం, మేము హైదరాబాద్లో ఎగ్జామ్ రాసాం, మేము ఖమ్మంలో ఎగ్జామ్ రాసారంటే మాత్రం మీకు మీరుగా బెండ్ అయినప్పుడు అంటే మీరు ఒక రాంగ్ స్టెప్ వేసినట్లు లెక్క. ఎందుకంటే మీ సర్టిఫికెట్ ఎట్టి పరిస్థితుల్లో మీరు telangana లో పరీక్ష రాసినట్టుగా చెప్పదు, యూనివర్సిటీ అసలే చెప్పదు, అవకాశమే లేదు అసలు. ఎందుకంటే telangana లో ఉన్న స్టడీ సెంటర్స్కి ఎటువంటి ఆథరైజేషన్ లేదు, ఎటువంటి ఆఫీస్ లేదు, ఎటువంటి స్టాంప్ అసలే లేదు. ఇక పరీక్ష నిర్వహించిన పరీక్ష కేంద్ర మాట అయితే సరే సరి. కాబట్టి స్వతంత్రంగా ఎవరైతే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో పీజీ చేశారో వాళ్ళందరూ కూడా మీరు స్వతహాగా వాంగ్మూలం ఇచ్చి ఈ మర్డర్ నేనే చేశాను అని చెప్తే తప్ప మీకు ఉరిశిక్ష పడే అవకాశం లేదు. అలా చెప్పాలంటే కదా. అలా కాకుండా మీరు స్వతంత్రంగా హైదరాబాద్లోనే ఎగ్జామ్స్ రాశా, ఆ తర్వాత హైదరాబాద్లోనే అమీర్పేటలో ఎగ్జామ్ రాస్తే అమీర్పేటలో సర్టిఫికేట్ ఇచ్చారు, ఇవన్నీ చెప్పుకున్నారనుకోండి, మీ సర్టిఫికెట్స్ సెలవని మొహమే చెప్తారు, పక్కన పెడతారు. కానీ వాళ్ళు స్వతంత్రంగా ఎంక్వైరీ తీసుకున్నా కానీ ఏం చేయగలిగింది లేదు. మీన్స్ మీలో చాలామంది telangana లో ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు ఉంటారు, telangana లో ఫస్ట్ ఇయర్ రాసి సెకండ్ ఇయర్ గుంటూరులో రాసిన వాళ్ళు ఉన్నారు, పూర్తిగా సెకండ్ ఇయర్ గుంటూరులో కూడా రాసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎవరి సర్టిఫికెట్ ఎక్కడ చేశారన్నది యూనివర్సిటీ స్వతంత్రంగా స్టాంప్ వేసి ఒక నెంబర్ ద్వారా ఇండికేట్ చేసే పరిస్థితే లేదు. ఏదో ఆన్లైన్లో కొన్ని పేర్లు, స్టడీ సెంటర్ల పేర్లు పెట్టినప్పుడు కూడా ఎగ్జామ్ సెంటర్ సంబంధించిన మాత్రం ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వదు, ఇవ్వలేదు యూనివర్సిటీ అనేది. ఎందుకంటే పరీక్షా కేంద్రాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నాయి. చాలా జిల్లాల్లో, సరిహద్దు telangana జిల్లాలో ఉన్న విద్యార్థులందరూ కూడా ఆంధ్రాలో కూడా పరీక్షలు రాశారు. కాబట్టి మిత్రులారా, మీరు నిస్సంకోచంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండండి. మీరు స్వతంత్రంగా ఏదైనా స్వయం వాంగ్మూలం ఇస్తే తప్ప మీ సర్టిఫికేట్ కానీ మీ ఉద్యోగాన్ని కానీ ఎటువంటి ధోకా లేదు. ఆ కోర్టులు కోర్టుల కేసు అంటారా, ఖచ్చితంగా అయితే నిలబడే కేసు అయితే కాదు. నా పరిధిలో నేను చెప్పే నా యొక్క అభిప్రాయం అది. ఇక డిఎస్సి గురించి మాట్లాడదాం. ఎస్, డిఎస్సి గురుకులాన్ని అధిగమించి అధిగమించి ఎక్కడైతే కోల్పో కోల్పోయాము, ఎక్కడైతే గురుకులాన్ని కోల్పోవడం వల్ల అవమానాలు గురయ్యామో, ఇబ్బందులు పాలయ్యామో, ఇప్పటికే చాలామంది మెసేజ్ పెడుతున్నారు, మమ్మల్ని సూటిపోటి మాట్లాడుతున్నారు సార్, నీకేం రాదు, నీకేం చేత కాదు, టైం అంతా వేస్ట్ చేసావు, మేము ఇద్దరు పిల్లలు తల్లి అయ్యుండి కూడా నేను చాలా హార్డ్ వర్క్ చేస్తాను, నాకు త్రీ మార్క్స్లో పోయింది, నన్ను ఏం చేయమంటారని ఇలా చాలామంది మెసేజ్లు పెడుతున్నారు.
ఇలాంటి ఒక సమాజానికి మళ్ళీ సమాజం చెప్పేందుకు దేవుడు ఇచ్చిన ఒక మంచి ఆపర్చునిటీ ఏంటంటే డిఎస్సి. డిఎస్సి ఉద్యోగం చాలా గొప్పది, చాలా సరళమైంది, చాలా ప్రశాంతంగా గడిచిపోయే ఉద్యోగం. ఇప్పుడు గురుకుల ప్రిపేర్ వాళ్ళు కూడా డిఎస్సికి ప్రిపేర్ అవుతారు. అఫ్కోర్స్ చాలామంది కొంత టైర్ అయిపోయారు కాబట్టి అంతగా ఎఫర్ట్ చూపించలేని పరిస్థితి అయి ఉండొచ్చు. ఇక డిఎస్సి విషయంలో మాత్రం వేట మొదలైందని చెప్తాను నేను. నా వరకు నేనైతే అవునండి, చాలామంది స్టార్ట్ చేశారు, ప్రణాళికలు వేయడం మొదలుపెట్టారు. ఇక ఫైర్ అనేది స్టార్ట్ అయింది. కేవలం నూట యాభై రోజుల్లో జరిగే ఈ డిఎస్సి పరీక్ష చెప్పినట్టు చెప్పిన విధంగానే జరుగుతుంది. గతకాలం మాదిరిగా పోస్ట్ పోన్ అయింది, ఎప్పుడు జరిగిందో తెలియదు కాదు, ఎగ్జాక్ట్ డేట్కి ఎగ్జాక్ట్ టైంకి జరుగుతుంది. రిజల్ట్ కూడా చాలా ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ ఎండింగ్ కల్లా మీకు జాబ్ వచ్చిందా లేదా అనేది కూడా ఫైనల్ అవుతుంది. ఇకపోతే టెట్ జరుగుతుందా లేదా అన్న దానిపైన చాలామంది సందేహాలు వ్యక్తపరుస్తున్నారు. నేను ఒక విషయం అయితే మళ్ళీ ఒకసారి చెప్తాను. చాలామంది టెట్ జరగదు, షెడ్యూల్ రాదు అన్నప్పుడు కూడా టెట్ జరగకపోతే మీకు అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ రావు. సింపుల్గా చెప్పాలంటే ఇదండి మాస్టర్ ఇంత మాట అనేసారు. అపాయింట్మెంట్ ఆర్డర్కి టెట్కి సంబంధం ఏంటంటే, ఇప్పుడు చూడండి, మీరు టెట్ పడలేదు, డిఎస్సి ఎగ్జామ్ రాశారు, అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది, మీన్స్ మీకు మీరు సెలెక్ట్ అయ్యారు, అపాయింట్మెంట్ ఆర్డర్ కాదు సెలెక్ట్ అయ్యారు. మీకు ఆర్డర్ ఇవ్వాలంటే ఏదో ఒక ప్లేస్ సెట్ చేయాలి. కానీ ఆ ప్లేస్లు సెట్ చేసే ముందు జిల్లా పరిషత్ పాఠశాలలో కానీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కానీ ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ ఇచ్చే సాంప్రదాయం ఒకటి ఉంది. ఆ సాంప్రదాయం ప్రకారంగా వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వాలి. సో అది జరగాలంటే టీచర్స్ ప్రమోషన్స్ ఇవ్వాలంటే వాళ్ళు టెట్ క్వాలిఫై అయ్యి వాళ్ళు ప్రమోషన్ లైన్లోకి రావాలి. సో వాళ్ళకి టెట్ పెట్టకపోతే ప్రమోషన్స్ జరగవు, ట్రాన్స్ఫర్స్ జరగవు. సో మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి అలాగే స్టేబుల్గా ఉంటాయి తప్ప మీకు వెంటనే రావు. దానికోసమైనా సరే మీరు టెట్ను ప్రోత్సహించాలి. అఫ్కోర్స్ డిఎస్సి జూన్ మే మాసంలో జరిగే అవకాశం లేదు, జూన్ జూలై మాసంలో జరుగుతుంది కాబట్టి టెట్ని మనం ప్రోత్సహిద్దాం. చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా రెండు నుంచి మూడున్నర లక్షల మంది టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరితో పాటు మీరు టెట్ రాస్తారంటే సరే సరే మీరు క్వాలిఫై అయ్యారు కాబట్టి టెట్ ఎందుకండి అనుకోవచ్చు. మీరు సరిపడా మార్కులు ఉన్నప్పుడు మీరు టెట్ అవసరం లేదు. ఎలాగో టెట్ పడకూడదు అన్నారు కాబట్టి దయచేసి మీరందరూ ఎవరైతే క్వాలిఫై అయ్యారో టెట్ వద్దనుకుంటారో రాయకండి. ఎవరికైతే అవసరం వాళ్ళు రాసుకుంటారు. ఈసారి టెట్ పరీక్ష గతం కంటే కూడా చాలా తేలిగ్గా ఉంటుందనే ఒక అంచనా, ఎక్స్పెక్టేషన్ అలాగే జరుగుతుంది కాబట్టి అందరూ రాయండి. కాకపోతే టెట్ పైన దృష్టి పెట్టండి, ఎందుకంటే టెట్కి సంబంధించిన క్వాలిఫై అవటం కూడా చాలా అవసరం కాబట్టి. సో మిత్రులారా, ఇవి ఈ వీడియోలో చెప్పాలనుకున్న అంశాలు. చాలా అంశాలు అయితే కవర్ అయ్యారని అనుకున్నా నేను. ఇంకా కవర్ కాని విషయాలు అయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి, వాటిపై స్పందిస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నప్పుడు నమస్తే.